అంటారు, కానీ అన్ని విషయాలు ఆ విధంగానైనా అనే అంశానికి సంబంధించి కూడా మాట్లాడదాం. ఫస్ట్గా ఎస్ రమేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా మేడం గారు, ప్యానల్లో ఉన్న సభ్యులకు, అలాగేనండి, ప్యానల్లో ఉన్న సభ్యులకు, inews ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి.
స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడదాం.
చెప్పండి మేడం గారు.
స్టీల్ ప్లాంట్ కార్మికుల నిరసన చూస్తూనే ఉన్నాం.
విశాఖ స్టీల్ ప్లాంట్
నిన్న డిప్యూటీ సీఎంను కూడా కలిశారు, వారి యొక్క సమస్యలు చెప్తున్నారు, సేల్లో విలీనం చేయాలంటున్నారు. ఈ రోజు ఆల్రెడీ ఏదైతే మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల రాష్ట్రాలతో మీటింగ్ ఉంది కాబట్టి సీఎం ఈవినింగ్ ఢిల్లీ వెళ్తున్నారు, ఈవినింగ్ కాదు ఢిల్లీ వెళ్తున్నారు, ఈవినింగ్ వారితో అమిత్ షాతో భేటీ అవుతారు. ఒకవేళ ఈ అంశాలు కూడా చర్చించవచ్చేమో, ఆ విషయాలు రవికిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరేమంటారు? మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు? మీరు ఎంతవరకు ముందుకెళ్తున్నారు?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో 5 ఏళ్ళు అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆయన ఎంతవరకు ప్రయత్నాలు చేయగలరో అంత ప్రయత్నాలు చేసి 5 ఏళ్లలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపిన విషయం అందరికీ తెలిసిన సంగతేనండి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ పనిచేస్తున్న బ్లాస్ట్ ఫర్నేస్లో రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఆపేసి ఒక బ్లాస్ట్ ఫర్నేసే వర్క్ చేస్తుందని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేయడం, ఆ ప్రయత్నంలో అక్కడ ఉన్న కార్మికులందరూ కూడా తిరగబడటం, ధర్నాలు రాస్తారోకోలు చేయడం, ఆ తర్వాత 4200 మంది కాంట్రాక్ట్ కార్మికులను తీసివేయడం, అలాగే అక్కడ ఇన్ఛార్జ్ సిఎండిగా వేరే అరుణ్ బక్షి అనే ఆయన్ని వేయడం, ఇలా రకరకాల నిర్ణయాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం కేంద్ర ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్న సందర్భంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ఉన్న గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అక్కడ వైజాగ్ నాయకులు కానీ వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతోటి మమేకమై వాళ్ళకి అండగా నిలవడం జరిగింది. క్లియర్గా మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వం, చేయనివ్వం అని చెప్పి నేను ప్రధానమంత్రి గారిని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాను. ఆయనకి లెటర్స్ కూడా పెట్టడం జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది జరగదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే స్టాండ్ మీద ఉంది. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక సెంటిమెంట్తో కూడిన ఇది. దాన్ని మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఏం చెప్పడం జరిగిందండి, సెంటిమెంట్ సెంటిమెంట్ అని మనం అన్నిసార్లు అంటే కుదరదు, ఒక్కోసారి తప్పని పరిస్థితులు ఎదురవుతాయని కూడా ఆయన నర్మగర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోద్ది అనే విధంగా వ్యాఖ్యానం చేయడంతో ఇంకా కార్మికులందరూ కూడా ఆందోళనకు గురై రోడ్ల మీదకి రావడం, ధర్నాలు చేయడం కానీ నిరసన దీక్షలు చేయడం.
మరి గతంలో ఇదే బీజేపీతో పాటు ఉన్నప్పటికీ pawan kalyan విభేదించి ప్రైవేటీకరణ అడ్డుకొని అక్కడ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తే ఉన్నాం రమేష్ గారు. దాంతోపాటు ఇప్పుడు కూడా ఆయన వెళ్ళి కలవడం జరిగింది కార్మికులు.
అవునండి,
ఇదొక పాయింట్. ఇంకొకటి ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సాధారణంగా వైసీపీ నాయకులు అధికారం కోల్పోయిన తర్వాత వరదల్లో కానీ ఈ విధంగా ఏదైనా జరిగినప్పుడు అక్కడికి స్వయంగా అధినేత వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. 9వ తేదీన పుంగనూరు వెళ్ళబోతున్నారు. ఓకే, పుంగనూరు ఇష్యూ నేను తర్వాత మాట్లాడదాను కాబట్టి దాని గురించి నేను తర్వాతే చర్చిస్తాను. కాకపోతే ఇన్ని వేల మంది అక్కడ నిరసన తెలియజేస్తున్న ఇన్ని రోజుల నుంచి కదా, ఇక్కడికి ఎందుకు వెళ్ళడం లేదు? కావాలని చెప్పి అంటే ఏదైతే కూటమి నాయకులు శవరాజకీయం చేస్తున్నారు, శవాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్తున్నారు అన్న విధంగానే ఎక్కడైతే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి అక్కడికే వెళ్తున్నారు. ఈ ఘర్షణలో చనిపోయిన విషయాలు కానీ, లేదంటే వరదల్లో ఏదైతే ఇట్లాగని కానీ ఆ సందర్భాల్లో ఇప్పుడు పుంగనూరులో కూడా ఏదైతే బాలిక చనిపోయింది కాబట్టి అక్కడికి మరి ఇన్ని వేల మంది నిరసన చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. అధికారులు ఉన్నప్పుడు రాలేదు ఏదైతే ఆయన మద్దతు తెలిపారు. ఇప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడైనా సరే మా దగ్గరికి ఎందుకు రావట్లేదు అంటున్నారు. గతంలో pawan kalyan వెళ్ళారుగా, అప్పుడు ఆయనకి ప్రతిపక్ష హోదా కాదు కదా, ఆయన కూడా గెలవలేదు, ఒక ఎమ్మెల్యే కూడా కానటువంటి పర్సన్ అక్కడ ఉండి నించున్నప్పుడు ఇప్పుడు మీకు 11 మంది బలం ఉంది, ఇప్పుడు మరి ఎందుకు రావట్లేదు అధినేత అనేది అడుగుతున్నారు, వైసీపీ అధినేత అని.
అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకూడదనే ఉద్దేశం ఏం కాదండి. క్లియర్ గా అక్కడ లోకల్ లీడర్స్ గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అక్కడ ఉన్న మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారు కానీ, మిగతా నాయకులందరూ కూడా ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ లో వాళ్ళందరికీ కూడా అండగా నిలబడి అక్కడ ఉద్యమాల్లో కానీ, అక్కడ దీక్షల్లో కానీ, ధర్నాల్లో కానీ పాల్గొనడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వెళ్తారు, వెళ్లకుండా ఉండరు. నేను మీకు గతంలో కూడా చెప్పడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అని కదా, అసెంబ్లీ విషయం వస్తే అసెంబ్లీ విషయానికి అసెంబ్లీకి కూడా ఖచ్చితంగా వెళ్తారండి, వెళ్లకుండా ఏముండరు. ప్రెస్ మీట్ల విషయం కూడా వచ్చింది, ప్రెస్ మీట్లు పెట్టడం ఆయన పెట్టట్లేదు అలాగే ఇలాగని. కరెక్ట్, ఖచ్చితంగా ప్రెస్ మీట్లు కూడా పెడతారు. ఆయన కూడా అన్నిట్లోనూ చెబుతారు ప్రెస్ మీట్లు పెట్టి అని చెప్పడం జరిగింది.
తిరుపతి కూడా వెళ్తారని చెప్పున్నారు మీరు కదా.
అలాగే జరుగుతుంది. అలాగే అదే నేను క్లియర్ గా చెప్పడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా సమయం వచ్చినప్పుడు ఏ టైంలో వెళ్ళాలో ఆ టైంలో ఆయన ఆ ఉద్యమంలో ఖచ్చితంగా పాల్గొంటారు.
ఇదే ఇప్పుడు పుంగనూరు విషయానికి వస్తే అక్కడికి మిథున్ రెడ్డి వెళ్ళారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్ళారు, అక్కడ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు, ఏం జరిగిందని ఏంటి అడుగున్నారు. ఇక్కడ కూడా ఏదైతే మీరు మీ పార్టీ నేతలు అంటున్నారు, అక్కడ కూడా మీ పార్టీ నేతలు వెళ్ళున్నారు, మాజీ ఎంపీలు.
ఇప్పుడు పుంగనూరు కాన్స్టిట్యున్సీ కాదండి, పుంగనూరు కాన్స్టిట్యున్సీ అనేది క్లియర్ గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సొంత కాన్స్టిట్యున్సీ, మిథున్ రెడ్డి గారి సొంత కాన్స్టిట్యున్సీ. సో వాళ్ళు వెళ్ళడం జరిగింది. కానీ చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి సానుభూతి తెలుపుతున్నారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఇష్యూ అనేది కొన్నాళ్ళ పాటు కొనసాగే అది మా రాజ్యసభ ఎంపీలు కానీ వాళ్ళు కానీ కేంద్రంలో ఆల్రెడీ మీకు తెలుసు, గొల్లా బాబురావు గారు, Pankaj Chaudhary minister for finance, ఆయన సహాయ మంత్రి గారు, ఆయనకు కూడా లెటర్ పెట్టి అసలు ఏం జరుగుతుంది అనే విషయం మీద ఆయన లెటర్ పెట్టి అడిగితే క్లియర్ గా పంకజ్ చౌదరి గారు గొల్లా బాబురావు గారికి రిప్లై ఇవ్వడం జరిగింది. ఏమని, ఈ పిఎస్సిస్ కింద కొన్ని ఈ సంస్థల్ని డివైడ్ చేయడం జరిగింది. వాటిలో స్ట్రాటజిక్, నాన్ స్ట్రాటజిక్ పిఎస్సిస్ కింద డివైడ్ చేసాం. నాన్ స్ట్రాటజిక్ పిఎస్సిస్ కింద ఉన్నట్లు పిఎస్సిస్ కింద ఉన్న వాటిల్లో అన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ చేయడం జరుగుద్ది అని చెప్పి క్లియర్ గా ఆయన రిప్లై ఇవ్వడం జరిగింది. సరే, ఆయన ఇప్పుడు మా వాళ్ళు అక్కడ కేంద్ర ప్రభుత్వంతో ఆల్రెడీ అక్కడ కొంతమంది రాజ్యసభ ఎంపీలు కానీ లోక్సభ ఎంపీలు కానీ ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ పోరాడతారు. ఈ ఈ లోపు ఇక్కడ జరిగేది జరుగుతూ ఉంటుంది.
సో ఇక్కడ కూడా మీ అధినేత వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం వెళ్తారు సమయం వచ్చినప్పుడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వెళ్తారు, అందులో తిరుగులేదండి. ఎందుకంటే ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎక్కడా కూడా ఆగరు, ఆగిన పరిస్థితులు ఎక్కడా లేవు.
ఓకే, మాట్లాడదామండి. ప్రతిపక్షంగా మేము పాయింట్కి విన్నాము. అసలు ఏం జరుగుతుంది, ఏం కావాలనుకుంటున్నారు, అసలు ఏం నమ్ముతున్నారు, ఏం జరగబోతుంది అనుకుంటున్నారు అనేది కూడా క్లారిటీ తీసుకుందాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.